హలో అందరికీ, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి మరమరాలతో వడాలు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను ఈవినింగ్ స్నాక్గా. ఈరోజైతే నిజంగా అసలు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈరోజుతో 1K subscribers అయితే కంప్లీట్ అయిపోయారనమాట. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ thank you, thank you so much everyone. ఇలా వీటిని వాటర్లో వేసుకొని ఒక 2 మినిట్స్ నానబెట్టుకొని ఉంచుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి అటు ఇటు బాగా కలుపుకున్న తర్వాత వాటర్ మొత్తం ఇలా పిండుకుంటూ వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక చిన్న బౌల్తో 1 కప్పు వరకు శనగపిండిని అయితే వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, గరం మసాలా, ధనియా జీలకర్ర పౌడర్ వేసేసుకొని అంతా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న వడల్లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఒక 5 to 6 minutes వరకు ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకున్న తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇంతేనండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇంతేనండి, మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతేనండి, మన మరమరాల వడాలైతే రెడీ అయిపోయాయి. ఇంకా ఇలా టమాటా కెచప్తో సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్కి పిల్లలు కూడా అల్లరి లేకుండా తినేస్తారనమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. Thank you అండి. Thank you for watching.